నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అఖండ 2 నిన్నటితో 1 వీక్ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు 8th day అనుకుంటాను. సో అంటే దాని కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి? కాస్త డౌన్ అయిపోయినాయి కలెక్షన్స్ అన్ని కూడాను అని చెప్పేసి అంటూ ఉన్నారు. అండ్ బయ్యర్స్ కూడా లాస్ అయినట్టుగా వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు అని. ఒకవేళ అంటే అవతార్ 3 ఎఫెక్ట్ కూడా ఏమైనా దాని మీద పడింది అని ఏమైనా అనుకోవచ్చా? సో ఇప్పుడు కలెక్షన్ ఫైనల్ గా ఎంత ఉంది?
ముందుగా ఈ 1 వీక్ కలెక్షన్లు ఎలా ఉన్నాయో చెప్పుకొని దాని తర్వాత రీజన్స్ ఏంటి, ఏ ఏ కారణాల వల్ల అఖండ డౌన్ అయింది, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పటికీ ఈరోజు 8th రోజు, 7 రోజుల కలెక్షన్లు మన దగ్గర ఉన్నాయి. నేను చెప్పే కలెక్షన్లు అన్నీ కూడా sacnilk.com అనే సైటు, అది అథెంటిక్ సైటు, అది కూడా నెట్ కలెక్షన్లు మాత్రమే నేను చెప్తున్నాను, గ్రాస్ కానీ షేర్ కానీ నేను చెప్పట్లేదు.
ఓకే.
సో నెట్ థర్స్డే ఫస్ట్ ప్రీమియర్ షోలో పడినప్పుడు 8 కోట్లు వచ్చింది. అది నిజానికి ప్రీమియర్లకి మంచి అమౌంట్, అంటే ఓపెనింగ్ చాలా బాగుంది.
అవును
ప్రీమియర్ షోలకి 8 కోట్లు రావడం అనేది చాలా మంచి అమౌంట్, ఎందుకంటే టికెట్ రేట్లు ఎక్కువ కూడా లేవు, 600 ఎంతో పెట్టారంతే.
అవును
సో మామూలుగా మిగతా సినిమాలకి 800 1000 రూపాయలు కూడా అమ్మినాయి, దీనికి లేదు, అయినా కూడా మంచి కలెక్షన్లు వచ్చాయి.
అవును
అట్లాగే ఫస్ట్ డే ఫ్రైడే 22 కోట్ల 50 లక్షలు నెట్, ఇది కూడా మంచి అమౌంట్. ఫస్ట్ డే అంటే ఓపెనింగ్ కూడా దీనికి బాగుంది.
అవును
కాకపోతే అక్కడి నుంచి డౌన్ అవ్వడం మొదలుపెట్టింది. సెకండ్ డేకి వచ్చేసరికి సాటర్డే వీకెండ్ బాగా రావాలి ఫ్రైడే కంటే, ఫ్రైడే వర్కింగ్ డే.
అవును
కానీ సాటర్డే ఏమైపోయింది, పడిపోయింది. 15 crore 50 lakhs, 15 కోట్ల 50 లక్షలకి పడిపోయింది.
ఓకే.
ఇది 22 కోట్లు అంతకు ముందు రోజు ఫ్రైడే వస్తే దాదాపు 7 కోట్లు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
దాని తర్వాత మూడో రోజు కొద్దిగా తగ్గింది.
కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండుండు.
సండే 15.10 అనమాట, 15 కోట్ల 10 లక్షలు, అంటే 45 లక్షలు తగ్గింది. అక్కడి నుంచి ఇంకా డ్రాస్టిక్ పడిపోయింది. మండే కదా, వర్కింగ్ డే కాబట్టి 15 కోట్లు సండే ఉంటాయి, మండేకి వచ్చేసరికి 5 కోట్ల 25 లక్షలకు పడిపోయింది, అంటే 65% డ్రాప్ అయిపోయింది.
ఓ my God.
సో ఇంకా అక్కడి నుంచి ఇంకా స్టడీగా పడతానే వస్తుంది. ట్యూస్డేకి వచ్చేసరికి 4 కోట్ల 25 లక్షలు, వెన్స్డేకి వచ్చేసరికి 3 కోట్ల 30 లక్షలు, నిన్న థర్స్డే 2 కోట్ల 74 లక్షలు. సో ఇది డ్రాస్టిక్గా స్టడీగా పడిపోతూ వస్తూ ఉంది, ఎక్కడ నిలబడలేదు.
అసలు మరీ దారుణంగా పడుతూ
ఈరోజు కూడా ఇంకా డౌన్ అయ్యే అవకాశాలు ఉంది, ఎందుకంటే ఇప్పుడు అవతార్ వల్ల, అవతార్ లేకపోయినా కనీసం స్టడీ అవతార్ ఉన్నా లేకపోయినా ఇది పడిపోతూ ఉందండి.
అవతార్ ఉంది కదా సార్, అట్లీస్ట్ ఆ 2 దగ్గరైనా ఉంటుంది.
దాని అవతార్ వల్ల ఇది పడిపోయిందని చెప్పలేము, కానీ అవతార్ వల్ల దెబ్బ తగిలింది, ఎందుకంటే థియేటర్లు చాలా తీసేశారు దీనికి. సో అవతార్ లేకపోతే కనీసం వీళ్ళు పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
అవును,
డైరెక్టరు హీరో పాపం చాలా కష్టపడ్డారు, కాకపోతే ప్రొడ్యూసర్ల మీద విమర్శలు వస్తున్నాయి, వాళ్ళు సరిగ్గా ప్రమోట్ చేయలేదు అది ఇదని.
ప్రమోట్ చేయాలి.
సో దీనికి అసలు ఎందుకు కలెక్షన్లు తగ్గిపోతున్నాయి అనే దానికి ఫస్ట్ కారణం సినిమా జనాలకి ఎక్కకపోవడమే. ఇంకెన్ని చెప్పుకున్నా కూడా మనకి వేస్ట్. ఫస్ట్ కారణం అయితే సినిమా అనేది కామన్ పీపుల్కి ఎక్కలేదు. దానికి ఇంకా నేను ఆల్రెడీ విశ్లేషించా కాబట్టి ఆ జోలికి అవసరం లేదు. కానీ కామన్ పబ్లిక్, ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్కి, తర్వాత అర్బన్ యూత్కి ఎక్కాలి.
ఓకే.
ఎప్పుడైనా కలెక్షన్లు పెరగాలంటే ఈ రెండు సెక్షన్లు చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎందుకు? డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేది వీళ్ళే కాబట్టి. రెండోది, మాస్లో 10 రూపాయలు 20 రూపాయల టికెట్కి ఎన్ని టికెట్లు దిగితే వచ్చేది ప్రాఫిట్. కాబట్టి ఈ సెక్షన్లో చూస్తే టికెట్ రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి 250, 300 మల్టీప్లెక్స్లకి వీళ్ళు ఎక్కువ వెళ్తారు కాబట్టి కలెక్షన్లు మీకు కనబడతాయి. కానీ వాళ్ళకి ఇది కనెక్ట్ కాల, ఆ సినిమాలో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి కనెక్ట్ కాలేదు. రెండవది, ప్రొడ్యూసర్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ప్రొడ్యూసర్లు చెప్పిన టైంకి రిలీజ్ చేసి ఉంటే థియేటర్ల సంఖ్య అప్పుడు 2000 దాకా థియేటర్లు ఉండింది డిసెంబర్ 5 నాటికి, నీట్గా ఉండింది.
అవును అవును, ఖాళీగానే ఉండిపోయింది అప్పుడు స్పేస్.
వాళ్ళకి టైం కూడా ఇంకొక 1 వీక్ ఎక్స్ట్రా టైం ఉండేది అవతార్ ఇది.
అవును
సో హ్యాపీగా 2 వారాలు గట్టిగా కలెక్షన్లు వచ్చి ఉంటే దీనికి పెట్టిన ఇది అంటే కొన్న ఇది వచ్చేసి ఉండేది.
అవును.
కానీ ప్రొడ్యూసర్లు చేసిన కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, వాళ్ళ వైపు నుంచి ఏమేమి కారణాలు మనకు తెలియదు కాబట్టి మనం చెప్పలేం. కానీ ఏదేమైనా ప్రొడ్యూసర్ల వైపు నుంచి ప్రాబ్లం అయితే కనబడుతుంది. దానివల్ల అది ఎప్పుడైతే లేటుగా 1 వీక్ లేటుగా 12వ తేదీ రిలీజ్ అయిందో అప్పటికి థియేటర్ల సంఖ్య తగ్గిపోయింది. ఈ లోపల దురంధర్ అనేది బాగా పుంజుకోవడం, దురంధర్ వల్ల ఏమవుతుందంటే నేషనల్ లెవెల్లో మల్టీప్లెక్స్లన్నీ చాలా థియేటర్లు దానికి వెళ్ళిపోయినాయి.
అవును
ఇది ఒక కారణం. మూడవ కారణం, దీన్ని పాన్ ఇండియా సినిమాగా ప్రొజెక్ట్ చేయలేదు. పేరుకి చేశారు కానీ దాన్ని రియల్గా టైఅప్లు అవ్వడం, హిందీ వాళ్ళతో టైఅప్లు అవ్వడం, నార్త్ ఇండియాలో కూడా దీన్ని ప్రమోట్ చేయడం, ఇది సరిగ్గా ప్రొడ్యూసర్లు చేయలేదు.
అవును అవును. అక్కడ కూడా ప్రమోషన్స్ చేయడం.
చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇది నిజానికి చాలా హిందీ సినిమాల కంటే కూడా సనాతన ధర్మాన్ని, హిందుత్వ ధర్మాన్ని, దేశభక్తిని గట్టిగా చెప్పిన సినిమా.
అవును.
దాన్ని వీళ్ళు కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా బెటర్గా ఉండేది.
అసలు నార్త్లో బాగా ఉండేది సార్.
ఇంత నార్త్లో కానీ కనెక్ట్ అయిపోయి ఉంటే ఇది మామూలుగా ఉండేది కాదు కలెక్షన్.
అవును.
దానివల్లే బోయపాటి కానీ బాలయ్య కానీ సినిమాలంతా కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. పాన్ ఇండియా లక్షణాలకి ఎలా ఉండాలి, మిగతా భాషల వాళ్ళకంతా కనెక్ట్ అవ్వడానికి ఏమేమి ఉండాలి మ్యాక్సిమం ట్రై చేసి పెట్టారు. ప్రొడ్యూసర్లు దాన్ని ఆ స్థాయిలో ప్రమోట్ చేయాలి.
చేయలేదు.
ఇవాళ ఏంటంటే ప్రమోషన్ చాలా ఇంపార్టెంట్ అండి.
అవును
మనం రాజమౌళి చూస్తున్నాం కదా, ఇప్పుడు అవతార్ డైరెక్టర్తో నిన్న కూర్చొని ఆయన వీడియో కాల్లో మాట్లాడి ఇది అవతార్కి ప్రమోషను, రాజమౌళికి ప్రమోషన్, వారణాసి లొకేషన్కి కూడా నేను వస్తాను, కెమెరామెన్గా వస్తానని చెప్తున్నాడు.
అవును అవును అవును.
ఎందుకంటే ఆయన బేసిక్ కెమెరామెన్ కూడా, సెకండ్ యూనిట్ కెమెరామెన్గా నేను వస్తానని అది వైరల్ అయింది. వారణాసి మళ్ళీ ఒకసారి ఇదైంది.
అదే అదే ప్రమోషన్ ఇంకా.
వాళ్ళు ఐమాక్స్ ఫార్మేట్లో కూడా నిన్న అది గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అలాగా అంటే ప్రమోషన్ ఎలా చేయాలనేది రాజమౌళి దగ్గరికి వెళ్తే గైడ్ చేస్తాడు. పుష్ప 2 గైడ్ చేస్తాడుగా రాజమౌళి, ఎలా చేయాలి మీరు అని. వీళ్ళు వెళ్ళారుగా సుకుమార్ వీళ్ళు. రాజమౌళి గైడ్ చేయకపోయింటే పుష్ప 2 ఆ స్థాయిలో వెళ్ళేది కాదు. అది ప్రమోషన్ ఇంపార్టెంట్ అండి. రాజమౌళి వరల్డ్లోనే ఇప్పుడు ప్రమోషన్లో కింగ్ అయిపోయాడు.
అవును
అలాంటి అతను దగ్గరికి వీళ్ళు వెళ్తే చెప్పిస్తాడు కదా వీళ్ళు. సో ప్రొడ్యూసర్లు మరి ఏ కారణాలు మనకు తెలియదు, వాళ్ళని మనం నిందించలేం. కానీ ఏదేమైనా దీన్ని ప్రమోషన్ గట్టిగా చేయలేకపోయారు.
అవును.
మీరు చూడండి, ఫస్ట్ డే కలెక్షన్లు పెట్టారు తప్ప తర్వాత కలెక్షన్లు కూడా పెట్టలేదు.
బట్ అవును. అవును.
ఫ్యాన్స్ తిడుతున్నారు, ఏమో ప్రమోషన్ చేయండి ప్రమోషన్ చేయండి అని ఫ్యాన్స్ అడుగుతూనే ఉన్నారు.
అవును.
సో ఆ ప్రాబ్లం ఒకటి ఉంది పాన్ ఇండియా సినిమాకి. అందుకనే మీరు ఈ వారం కలెక్షన్లు చూస్తే మొత్తం 76 కోట్ల 64 లక్షలు అండి. ఇది 7 రోజుల కలెక్షన్లు, ఇది నెట్.
ఓకే.
ఇందులో తెలుగు 73 కోట్ల 30 లక్షలు, అంటే 95% తెలుగే ఉంది, వేరే భాష లేదు.
తెలుగే ఉంది. అవును.
హిందీ ఎంత? జస్ట్ 64 లక్షలు.
అట్లీస్ట్ హిందీలోనే వీళ్ళు ప్రమోట్ చేసుకున్నా సరిపోదు.
హిందీలో కనీసం ఒక 10 కోట్లన్నా చేసి ఉండేది వీళ్ళు, కానీ కొద్దిగా చేసి ఉంటే. హిందీలో 64 లక్షలు రావడం ఏంటండి? అంటే థియేటర్లు లేవు అక్కడ. 5 థియేటర్లు, 6 థియేటర్లు, ముంబైలో 5 థియేటర్లు, 4 థియేటర్లు, 2 థియేటర్లు ఇలాగే రిలీజ్ అయితే ఎక్కడి నుంచి వస్తాయి కలెక్షన్లు? సో అది మేజర్ ప్రాబ్లం. తమిళ్లో కొద్దిగా బెటర్ అండి. తమిళ్లో కూడా వీళ్ళు కొద్దిగా కష్టపడి చేస్తుంటే ఇంకా బాగుంది. తమిళ్లో 2 కోట్ల 46 లక్షలు వచ్చిందండి నెట్.
అవును.
2 కోట్ల 40 లక్షలు తెలుగు సినిమా కంటే మంచిగా వచ్చినట్టు చేసి ఉండాలి వీళ్ళు.
అవును. ఇంకొంచెం చేసుంటే బాగుండేది.
కర్ణాటకలో 16 లక్షలు, మలయాళంలో 8 లక్షలు.
వద్దులేండి, అసలు వినడానికే ఇబ్బంది అనిపిస్తుంది సార్, అంత దారుణమైన కలెక్షన్.
అంటే ఏ భాషలో కూడా వీళ్ళు సరిగ్గా ప్రాపర్గా తీసుకెళ్ళలేదు. అందువల్ల తెలుగే మోయాల్సి వచ్చింది. తెలుగుకి అంత క్యాపబిలిటీ లేదు.
అవును.
మొన్ననే తమ్మారెడ్డి భరద్వాజ కూడా కరెక్ట్గా చెప్పాడు, తెలుగు మీద డిపెండ్ అయ్యి సినిమాలు తీసి మీరు బడ్జెట్లు ఎక్కువ పెట్టేసుకుంటున్నారు, తెలుగుకి అంత క్యాపబిలిటీ లేదు. తెలుగు మ్యాక్సిమం 200 కోట్లు వస్తే ఎక్కువ. తెలుగు ఆడే అంతకంటే తెలుగులో ఎక్కడి నుంచి వస్తుందండి?
అవును.
థియేటర్లు ఎన్ని ఉన్నాయి?
అవును.
సో అందువల్ల ఏంటంటే రియల్గా పాన్ ఇండియా సినిమా అనుకుని దీన్ని ఖర్చు పెట్టారుగా 200 కోట్లు. ప్రాబ్లం ఏమైందంటే ప్రొడ్యూసర్కి టేబుల్ ప్రాఫిట్ వచ్చేసింది.
అవును.
ఆల్రెడీ 145 కోట్ల బిజినెస్ అయిపోయింది, pre theatrical business. OTT satellite కలుపుకుంటే ఇంకొక 100 కోట్లు వచ్చాయి, దాదాపు 250 కోట్లు వచ్చాయి. పెట్టింది ఎంత అని మనకి కరెక్ట్గా తెలియదు కానీ 200 కోట్లు అంటున్నారు. ఇంకా బాకీలు ఉన్నాయి. బాలయ్యకి 10 కోట్లు ఎగ్గొట్టారు, బోయపాటికి 3 కోట్లు ఎగ్గొట్టారు, ఇవన్నీ చెప్తున్నారు.
మొన్నటి ఇష్యూ ఒకటి క్లియరెన్స్
ఏదేమైనా వీళ్ళు ఇంకొంత ఒక 10 కోట్లు 5 కోట్లు ఖర్చు పెట్టి ప్రమోషన్లు కానీ చేసి ఉంటే దీన్ని ఖచ్చితంగా బయ్యర్లు సేఫ్లో ఉండేవాళ్ళు.
ప్రమోషన్ చేసింది.
ఇప్పుడు బయ్యర్లు ఏంటంటే 145 కోట్లు పెట్టారంటే 140 కోట్లు షేర్ రావాలి.
అవును.
ఇప్పుడు ఫస్ట్ వీక్ ఎంత వచ్చింది? 76 కోట్లు నెట్ వచ్చింది, షేర్ కూడా కాదు.
షేర్.
షేర్ ఇంకా తక్కువ అవుతుంది, దీని నెట్లో కంటే కూడా షేర్ తగ్గిపోతుంది.
అవును.
సో బయ్యర్లు చాలా చోట లాస్లోకి వెళ్ళిపోయారు. సో ఇది మామూలుగా బాలయ్య సినిమాకి బయ్యర్లు సేఫ్గా ఉంటారు, ఎందుకంటే ఆయన ప్రొడ్యూసర్ల హీరో, ఎప్పుడు కూడా అనవసరం ఖర్చు పెట్టేవాడు, నెంబర్ ఆఫ్ డోస్ ఎక్కువ చేయడు, ఈ సోదంతా ఉండదు.
అవును.
ఆయన డైరెక్టర్స్ హీరో, ప్రొడ్యూసర్స్ హీరో ఆయన.
అవును.
ఎందుకంటే ఆయన ఫ్యామిలీలో నిర్మాతలు ఉన్నారు, ఆయనకు తెలుసు నిర్మాతల కష్టాలు. సో బాలయ్య ఎప్పుడు ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టే టైప్ కాదు, ప్రొడ్యూసర్ వల్ల ఇబ్బంది పడే టైప్ ఆయన.
అదే.
ఇప్పుడు కూడా ఆయన ప్రొడ్యూసర్ల వల్ల ఆయన ఇబ్బంది పడుతున్నాడు.
<laughs> అంతే కదా! ఇప్పుడు ఇమేజ్ కూడా తగ్గినట్టే దీని ప్రకారం అసలు.
ఇమేజ్ పడిపోయింది, ఆయనకి ఇబ్బంది అయింది, ఇమేజ్ ఇబ్బంది అయింది, ఆయనకి డబ్బులు రాలేదు.
అవును.
ప్రాపర్గా సినిమాని ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఇది మంచి హిట్ అయిండేది.
సాటిస్ఫాక్షన్ లేదు అసలు.
సో వాళ్ళు పడిన కష్టం, వాళ్ళు హిమాలయాలకు వెళ్ళారు, జార్జియాకి వెళ్ళారు, ఎక్కడెక్కడో పోయి బాలయ్య కూడా కష్టాలు పడి షూటింగ్ ఇప్పుడు కష్టాలు పడి తీశాడు ఆయన, రిస్క్ తీసుకొని చేశాడు ఆయన.
అవును.
కానీ ఆయన శ్రమకి సరైన ఫలితం అయితే రాకపోవడం అనేది దురదృష్టకరం.
రాకపో సో అంటే సార్ ఇది నెగ్లిజెన్సీ అంటారా కంప్లీట్లీ? అంటే ఉన్న చోటే కూర్చొని వచ్చేస్తుంది అన్నట్టుగా.
అంటే ఒకటి సినిమాలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, ఆ బోయపాటి డైరెక్షన్లోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాన్ని కరెక్ట్గా ఇంకొంత ట్రిమ్ చేసి దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఫోకస్ ఇవ్వాలి అని చేయడంలో అన్నీ పెట్టేయాలని చెప్పి పెట్టేయడం, చైనాని విలన్ చేయడం, ఇవన్నీ మిస్ఫైర్ అయినాయి. సో సినిమాలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సినిమాలో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది ఆడగలిగిన సినిమా, ఎందుకంటే హిందుత్వ ఇవన్నీ కనెక్ట్ అయ్యే సినిమా, దాన్ని అలా తీసుకెళ్ళాలి.
ఆ హైప్ ఉంది కొంచెం యాక్షన్లో.
ఇప్పుడు సినిమా తీసినా కూడా ఈ సినిమాలో మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి, దీన్ని మైనస్ని కప్పిపుచ్చి కవరింగ్ the holes అంటారు. కవరింగ్ the holes అంటే మన బొక్కల్ని మనమే క్లోజ్ చేసుకోవాలి.
అదే పూడ్చుకోవడం.
అవి చేసుకొని ప్లస్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని ఒక స్ట్రాటజిక్గా వెళ్తే రాజమౌళి అదే చేస్తారు.
అవును. అవును.
త్రిబుల్ ఆర్ ఏమో గొప్ప సినిమా కాదాడ, త్రిబుల్ ఆర్ మీద బోల్డ్ విమర్శలు ఉన్నాయి, కానీ దాన్ని ఆస్కార్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళగలిగాడు, అది ఇంపార్టెంట్. ఇవాళ మణిరత్నమే వచ్చి క్లాసులు తీసుకున్నాడు, ఈయన దగ్గర క్లాసులు తీసుకెళ్ళాడు తన సినిమాని ఎలా ప్రమోట్ చేయాలని.
అవును. అవును.
సో వీళ్ళు ప్రాపర్గా చేయకపోవడం అనేది,
దట్ బోయపాటి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు సార్. మొన్న రీసెంట్ గా క్వశ్చన్ రైజ్ చేశారు కదా అందరూ, దానిలో ఉన్న మైనస్ చెప్పినప్పుడు మీకు సినిమా అర్థం కాకపోతే నేనేం చేయలేను, మీకు సినిమా అర్థం కాలేదు, నేను కాన్సెప్ట్ కరెక్ట్ గానే తీసాను అంటున్నాడు.
అంటే ఇప్పుడేం చేస్తారండి, ఇప్పటికిప్పుడు చెప్పలేడు కదా బయట. ఇప్పుడు అదే ఇప్పుడు ఇంకా ఆయన అలాగే చెప్పాలి, వేరే మార్గం లేదు. ఆయన ప్లేస్లో మీరున్నా నేనున్నా అలాగే చెప్తాము.
<laughs> అంతే చెప్తా.
ఇప్పుడు నేను తప్పులు చేశానని చెప్తే ఇంకా అసలుకి మోసం వస్తుంది.
అవును.